ఆంధ్ర రాష్ట్ర సాధనకై అమరుడైన అమరజీవి పొట్టి శ్రీరాములు తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారని జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సభ ఏలూరు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswarlu, B C welfare officer R V Nagarani, B C corporation E D N పుష్పలతతో కలిసి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కోరుతూ మహనీయుడైన పొట్టి శ్రీరాములు చేసిన పోరాటం నిరుపమానమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా treasury officers S T G O Ganesh Babu, B Sambasivarao, D E O Muralikrishna, B C hostel wardens, B C welfare సిబ్బంది, కలెక్టరేట్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొని పొట్టి శ్రీరాములు చిత్రపటానికి నివాళులర్పించారు.
ఫోటో కనిపిస్తుంది మేడం. పైకి వేయకండి మేడం, ఫోటో కనిపించట్లేదు. అది కూడా తీసి మేడం, కనిపించట్లేదు సార్. కింద పెట్టండి అమ్మ, పర్లేదు. అది కూడా తీసేసి కింద పెట్టండి.
తీయమంటారా అది?
తీసేయండి సార్, తీసేయండి. ఇంకేమైనా ఉంటే వేసేయండి.
మా ఏడు
రండి సార్. సంజయ్ ఒకసారి.
రండి.
అందరూ ఒకసారి వెళ్తే ఎలా?
ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి మనం ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, మన పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్ర అవతరణ కోసం ఆయన ప్రాణదానం చేయడం జరిగింది. అమర నిరాహార దీక్ష చేసేసి దాదాపుగా ఫిఫ్టీ ఫోర్ డేస్ అబవ్ అనుకుంటా వారి యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టేసి మనకు ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావం చేసే విధంగా ఆయన కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మద్రాసులో ప్రెసిడెన్సీలో జన్మించినప్పటికీ వారి జీవితంలో విద్యాభ్యాసం మొత్తం కూడా ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలోని నెల్లూరు వారి ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో కూడా గాంధీ గారితో పాటుగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉప్పు సత్యాగ్రహం కానివ్వండి, అదేవిధంగా మనకి క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ వాటిలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క హరిజనోద్ధరణ సంబంధించి కూడా వారు ఆ, తన యొక్క ఆ, టైంలో పోరాటం చేయడం జరిగింది. దానికి కాను గాంధీ గారితో కలిసి ఆయన అనేక ఉద్యమాలు కూడా పాటుపడడం జరిగింది. చివరిగా ఆయన మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆ, మనకి డిసెంబర్లో ఫిఫ్టీన్త్ ఈ రోజునే మనకి ఆయన ప్రాణదానం చేసేసి మన రాష్ట్రానికి అవతరణ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాల మేరకు మనం అందరం కూడా పాటుపడి మన రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా మనం అందరం కలిసికట్టుగా చేస్తే అభివృద్ధి చెందుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, వారి ఆశయాల కోసం మనందరం కూడా పాటుపడాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.